నమస్తే అందరికీ. ఈరోజు సుకన్య సమృద్ధి ఫామ్ ఎలా రాయాలో నేర్చుకుందామండి. అలాగే ఇది ఎవరికి వర్తిస్తుంది, దీని పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఇందులో మొదటగా పార్ట్ వన్ ఫామ్ ఇది అండి. ఏ రోజునైతే అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో ఆ రోజు యొక్క తేదీని ఇక్కడ రాయండి. ఆ తరువాత అప్లికేషన్ టైప్ న్యూ అని టిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టుగా పాప యొక్క పూర్తి పేరుని రాయండి. అలాగే ఇక్కడ చూపిస్తున్నట్టుగా పాప యొక్క డేట్ ఆఫ్ బర్త్ని రాయండి. జెండర్ ఫీమేల్ అని టిక్ చేయండి. అలాగే మ్యారిటల్ స్టేటస్ అన్మ్యారీడ్ అని టిక్ చేయండి. దాని తరువాత అకౌంట్ ఫాదర్ ఓపెన్ చేసినట్లు కనుక అయితే ఫాదర్ అని, మదర్ ఓపెన్ చేసినట్లుగా అయితే మదర్ అని టిక్ చేసి వారి యొక్క పూర్తి పేరుని ఇక్కడ రాయండి. నేమ్ ఆఫ్ the Guardian కూడా ఫాదర్ పేరునే రాయండి. ఇక్కడ నేషనాలిటీ ఇండియన్ ఇండియన్ అని టిక్ చేయండి. తరువాత పాప గనుక చదువుతున్నట్టయితే స్టూడెంట్ అని టిక్ చేయండి, లేదా ఇక్కడ చూపిస్తున్నట్టుగా చైల్డ్ అని రాయండి. దాని తరువాత ఇక్కడ చూపిస్తున్నటువంటి ఆప్షన్స్ ఏవి కూడా అప్లికేబుల్ కాదండి. ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ ప్లేస్లో పాపకి అకౌంట్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి పాకెట్ మనీ కిందన ఒక ఐదు వేలు రాయండి. అలాగే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అదర్స్ అని టిక్ చేసి పాకెట్ మనీ అని రాయండి. ఆ తరువాత రిలీజియన్ని అలాగే కేటగిరీ ఏదైతే ఉందో అది టిక్ చేయండి. పాపకి కనుక డిసెబిలిటీ ఉంటే ఎస్ అని లేదా నో అని టిక్ చేయండి. ఆ తరువాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏది టిక్ చేయాల్సిన అవసరం లేదండి. దాని తరువాత పొలిటికల్లీ ఎక్స్పోజ్డ్ నో అని టిక్ చేయండి. అలాగే ఇండియన్ ట్యాక్స్ రెసిడెన్సీ ఎస్ అని టిక్ చేయండి. ఆ తరువాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీ యొక్క మొబైల్ నంబర్ని నోట్ చేయండి.
ఇక తరువాతి పేజీలో మీరు ఏదైతే ప్రూఫ్ని సబ్మిట్ చేస్తున్నారో దానిపై టిక్ చేయండి. దాని యొక్క వివరాలని రాయండి. ఆ తరువాత ఇక్కడ బాక్స్లో కరెంట్ అని టిక్ చేసి, అలాగే కిందన రెసిడెన్స్ అని టిక్ చేసి మీ యొక్క హౌస్ నంబర్తో సహా పూర్తి అడ్రస్ని రాయండి. ఆ తరువాత మీరు ఉంటున్నటువంటి అడ్రస్ మీరిచ్చే ఐడి ప్రూఫ్లో గనక సేమ్ ఉన్నట్టయితే దాన్ని సేమ్ యాజ్ ఎబో అని టిక్ చేయండి. లేదా మీరు ఉంటున్న అడ్రస్సు మీ ఐడి ప్రూఫ్ అడ్రస్సు వేరు వేరు గనక అయితే మీరు ఏదైనా యూటిలిటీ బిల్ని లేదా మున్సిపాలిటీ ట్యాక్స్ లాంటి వాటిని ప్రొడ్యూస్ చేసి ఆ అడ్రస్ని రాయండి. ఆ తర్వాత ఇక్కడ బాక్స్లో ఎస్ అని టిక్ చేయండి. దాని తర్వాత పాప యొక్క ఫోటోని మరియు పేరెంట్ యొక్క ఫోటోని అతికించండి. ఇక్కడ బాక్స్లో పేరెంట్ యొక్క సిగ్నేచర్ని చేసి మీరు ఏ బ్రాంచ్లో గనక అకౌంట్ ఓపెన్ చేస్తున్నట్టయితే ఆ బ్రాంచ్ యొక్క ఊరి పేరుని అక్కడ రాసి ఆ రోజు తేదీని రాయండి. ఆ తరువాతి పేజీలో పాన్ కార్డ్ లేనివారు ఫామ్ సిక్స్టీని ఫిలప్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పాప యొక్క పూర్తి పేరుని రాసి అగ్రికల్చర్ ఇన్కమ్ సున్నా అని, అలాగే ముందుగా చెప్పుకున్నట్టుగా పాకెట్ మనీ ఐదు వేలుని ఇక్కడ రాయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పాప యొక్క పూర్తి పేరుని రాసి అలాగే తేదీని మరియు ఊరి పేరుని రాసి పేరెంట్ సంతకాన్ని చేయండి. ఇందులో రిలేటెడ్ పర్సన్ వివరాలు రాయాల్సిన అవసరం లేదండి. దాని తర్వాత ఫట్కా డిక్లరేషన్ ఫామ్ని రాయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఊరి పేరుని రాసి అలాగే కంట్రీ పేరు ఇండియా అని రాయండి. దాని తరువాత మీ ఇంటి యొక్క పూర్తి అడ్రస్ని రాయండి.
అడ్రస్ రాసిన తర్వాత ఊరి యొక్క పేరుని అలాగే ఆ రోజు యొక్క తేదీని రాసి మీ సంతకాన్ని చేయండి. ఇంతటితో పార్ట్ వన్ ఫామ్ రాయడం పూర్తయిందండి. ఇది పార్ట్ టూ ఫామ్ అండి. ఇది కూడా ఎలా రాయాలో చూద్దామండి. ఇక్కడ బాక్స్లో పాప యొక్క ఫోటోని అతికించి బ్రాంచ్ యొక్క పేరుని రాయండి. ఇక్కడ చూపిస్తున్న మొదటి లైన్లో పేరెంట్ యొక్క పేరుని రాయండి. అలాగే రెండవ లైనులో పాప యొక్క పేరుని రాయండి. మీరు అకౌంట్ ఓపెన్ చేస్తున్న రోజు ఎంత అమౌంట్ అయితే వేయాలనుకుంటున్నారో ఆ అమౌంట్ని ఇక్కడ రాయండి. ఆ తర్వాత ఒకటవ పాయింట్లో పాప యొక్క పేరుని అలాగే రెండవ పాయింట్లో పేరెంట్ యొక్క పేరుని రాయండి. మూడవ పాయింట్లో పాప యొక్క పూర్తి డేట్ ఆఫ్ బర్త్ని అంకెలలో మరియు అక్షరాలలో రాయండి. నాలుగవ పాయింట్లో పాప యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ యొక్క పూర్తి వివరాలని రాయండి. ఐదవ పాయింట్లో అకౌంట్ని ఓపెన్ చేస్తున్నటువంటి పేరెంట్ యొక్క పేరుని రాయండి. ఆరవ పాయింట్లో పేరెంట్ యొక్క ఐడి ప్రూఫ్ డీటెయిల్స్ని రాయండి. ఏడవ పాయింట్లో మీ యొక్క ఇంటి అడ్రస్ని రాయండి.
ఇక్కడ మీ పర్మనెంట్ అడ్రస్ ప్రజెంట్ అడ్రస్సే గనక అయితే సేమ్ యాజ్ ఎబో అని, లేదా మీరు ఏదైతే పర్మనెంట్ అడ్రస్ ఉందో ఆ అడ్రస్ని ఇక్కడ రాయండి. ఎనిమిదవ పాయింట్లో పేరెంట్ సబ్మిట్ చేస్తున్నటువంటి కేవైసీ డాక్యుమెంట్ యొక్క డీటెయిల్స్ని రాయండి. ఆ తరువాత పాప యొక్క పేరుని, ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్న లైనులో పాప యొక్క పేరుని రాసి పేరెంట్ యొక్క సంతకాన్ని చేయండి. ఆ తరువాతి పేజీలో పేరెంట్ యొక్క పూర్తి వివరాలను రాయాల్సి వస్తుందండి. చూపిస్తున్న బాక్సులో పేరెంట్ యొక్క ఫోటోని అతికించండి. ఇక్కడ కస్టమర్ టైప్ పబ్లిక్ అని టిక్ చేసి మీ యొక్క సిఫ్ నంబర్ని రాయండి. సిఫ్ నంబరు మీకు బ్యాంకు వారు ఇచ్చినటువంటి పాస్బుక్లో ఉంటుందండి. ఆ తరువాత పేరెంట్ యొక్క పూర్తి పేరుని రాయండి. ఆ తరువాతి బాక్సులో పేరెంట్ యొక్క తల్లి లేదా తండ్రి గారి పేరుని రాయండి. ఆ తరువాతి బాక్స్లో పేరెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని రాసి జెండర్ మేల్ అని టిక్ చేయండి. ఎందుకంటే నేను ఫాదర్ని సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి నేను మేల్ అని టిక్ చేశాను. మదర్ గనక అయితే ఫీమేల్ అని టిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నంబర్ని రాయండి. అలాగే మ్యారిటల్ స్టేటస్ మ్యారీడ్ అని టిక్ చేయండి. దాని తర్వాతి బాక్స్లో మీ యొక్క పూర్తి అడ్రస్ని రాయండి. అడ్రస్ రాసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న బాక్స్లో మీ యొక్క మొబైల్ నంబర్ని నోట్ చేయండి. ముందుగా చెప్పినట్టుగా మీరు ఐడి ప్రూఫ్లో ఉన్న అడ్రస్లోనే ఉన్నట్టయితే సేమ్ యాజ్ ఎబో అని, లేదా మీరు ఏ అడ్రస్లో ప్రస్తుతం ఉంటున్నారో ఆ ఇంటి యొక్క పూర్తి అడ్రస్ని రాయండి. అలాగే అడిషనల్ డీటెయిల్స్లో పేరెంట్ యొక్క ఇన్కమ్ని, అలాగే రిలీజియన్ని, కేటగిరీని, క్వాలిఫికేషన్ని, అలాగే వారు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ పైన టిక్ చేయండి. వారు కనుక శాలరీడ్ అయితే శాలరీడ్ అని, లేదా సెల్ఫ్గా పని చేసుకున్నట్టయితే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అని, లేదా బిజినెస్ చేస్తున్నట్లయితే బిజినెస్ అని టిక్ చేసి, మీకు గనక పాన్ కార్డ్ ఉన్నట్టయితే పాన్ కార్డ్ నెంబర్ రాయండి, లేదా ఫామ్ సిక్స్టీ పైన టిక్ చేయండి. మీరు గనక పాస్పోర్ట్ ఇస్తున్నట్లయితే ఇక్కడ డీటెయిల్స్ని ఫిలప్ చేయండి.
అంతేనండి సుకన్య సమృద్ధి ఫామ్ రాయడం. ఇప్పుడు సుకన్య సమృద్ధి ఎవరికి అప్లై అవుతుందో చూద్దామండి. సుకన్య సమృద్ధి అనేది పది సంవత్సరాల లోపు అమ్మాయిలకి వర్తిస్తుందండి. అలాగే రెండు వందల రూపాయల నుండి లక్ష యాభై వేల వరకు సంవత్సరానికి వేసుకోవచ్చు. దీని యొక్క మెచ్యూరిటీ మనం అకౌంట్ ఓపెన్ చేసిన సంవత్సరం నుండి ఇరవై ఒకటి సంవత్సరాల వరకు పూర్తవుతుందండి. అందులో పాపకి పద్దెనిమిది సంవత్సరాలు నిండినప్పటికీ తన పెళ్లి కోసం అని కానీ లేదా తన చదువు కోసం యాభై పర్సెంట్ విత్డ్రా చేసుకోవచ్చండి. అలాగే ఇందులో జమ అవుతున్నటువంటి అమౌంట్ అనేది ట్యాక్స్ ఎగ్జంప్షన్ కింద చూపించవచ్చండి. Thank you అండి.